నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో శాకాహారం గురించి చెప్పుకుంటాం. అసలు శాకాహారం అంటే ఏంటి? మరి మానవాహారం శాకాహారమా మాంసాహారమా? మరి శాకాహారిగా ఎందుకు ఉండాలి? శాకాహారం తర్వాత ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది? ఈ అంశాలన్నీ కూడా మాట్లాడుకుంటాం. మరి ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ pyramid మాస్టర్ మల్లారెడ్డి గారు. మరి మల్లారెడ్డి గారితో అడిగి శాకాహార విశిష్టత గురించి కూడా మనం తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
sir నమస్కారం sir. Thank you sir.
మరి మానవ ఆహారం శాకాహారమా మాంసాహారమా?
శాకాహారం సార్.
ఎందుకంటారు?
సార్ నేను కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఒక బేసి చెప్పవచ్చు, మన బాడీ పరంగా కూడా చెప్పవచ్చు.
ఎస్, కర్మ సిద్ధాంతం గురించి చెప్పండి సార్.
కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఒక జీవిని చంపే హక్కు మనకు లేదు. మనం దాన్ని సృష్టించలేనప్పుడు మనం చంపే హక్కు మనకు లేదు. ఎప్పుడైతే మనం చంపుతామో దాని రిజల్ట్ మనం తీసుకోవాల్సిందే. ఏదైతే మనము క్రియేట్ చేస్తున్నామో అది మరి అది మంచో చెడో అనే రిజల్ట్ ఎట్లయితే తీసుకుంటామో మరి దాన్ని చంపినప్పుడు ఆ ప్రతిఫలం మనకు కూడా అనుభవంలోకి వస్తుంది.
ఓకే.
కాబట్టి అది మనం సేఫ్గా ఉండాలంటే దాన్ని సేఫ్గా మనం ఉంచాలి. ఇది కర్మ సిద్ధాంతం ప్రకారంగా.
ఓకే. భౌతిక పరంగా అంటే బాడీ పరంగా.
బాడీ పరంగా నేను నాన్ వెజ్ తినేటప్పుడు నా ఆలోచనలు సక్రమంగా ఉండేటివి కాదు. తర్వాత నా బాడీలో వాష్రూమ్కి వెళ్తే ఫ్రీ మోషన్స్ కాకపోయేది.
ఓకే.
5-6 సార్లు వెళ్ళేది. ఇప్పుడు అట్లా కాదు. ఎప్పుడైతే శాకాహారిగా నేను మారిన తర్వాత ఫ్రెష్గా వాష్రూమ్లోకి వెళ్ళినంటే ఫ్రెష్ తోటి బయటకు వస్తా. అంటే అప్పుడు ఎప్పుడైతే నా బాడీ క్లీన్ అవుతుందో నా ఆలోచనలు బాగుంటాయి. నేను చేయాల్సిన ప్రతి పని మీద ఫోకస్ చేస్తా. అప్పుడు నాకు ఇంకో వేరే ధ్యాస రాదు నాకు. అంటే చేయాల్సిన దాని మీద మన ఫోకస్ ఉంటుంది కాబట్టి సక్సెస్ అవుతుంది ఆ పని. శాకాహారిలో చాలా ఈ మహత్యం ఉంది, చాలా మంచి రిజల్ట్ ఉంది.
ఈ శాకాహారం మరి ఏ రకంగా ఆధ్యాత్మికకి ఎదుగుదలకి ఉపయోగపడుతుంది అంటారు?
ఎప్పుడైతే మనం శాకాహారిగా మారుతామో మన మనసు మన స్థితికి వస్తుంది. మనం ఏదైతే మనం అనుకుంటామో అది చేయగలుగుతాం. అది శాకాహారికి మాత్రమే అది సాధ్యం. అది సరే, మాంసాహారులకు కూడా కొంతమంది సాధ్యమని వాదన చేస్తుంటారు, కానీ ఏం కాదు, అది శాకాహారికి మాత్రమే సాధ్యం. ఇప్పుడు రిజల్ట్ అంటే ఒక డెవలప్మెంట్ అంటే డబ్బు ఒకటే డెవలప్మెంట్ కాదు, మనశ్శాంతిగా ఉండడం కూడా డెవలప్మెంట్.
ఎస్.
ఆ మనశ్శాంతి ఆనంద స్థితి ఉండటము శాకాహారికి మాత్రమే అనుభవిస్తాడు. అదే అనుభవంలోకి వస్తుంది, ఆనంద స్థితిలోకి వస్తాడు శాకాహారిగా ఉండటం వల్ల.
మరి సార్ చాలామంది ఏం చేస్తారంటే కనుక ఒక దేవత పేరు చెప్పి మరి చాలామంది బలిలు ఇచ్చేస్తూ ఉంటారు. మరి వేరే కొంతమంది అయితే మరి ఫెస్టివల్ సెలబ్రేట్ చేయడం కోసం మరి మేకల్ని గొర్రెల్ని చంపేస్తూ ఉంటారు. అంటే ఈ ఫెస్టివల్ సెలబ్రేషన్ కానీ లేకపోతే ఒక దేవతకి గుడిలో బలి ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తేనే సంతోషం జరుగుతుంది, లేకపోతే మనకి మన ఒక ఏమైతే సంకల్పించుకున్నామో అవి జరుగుతాయి అనేసి అని అనుకుంటూ ఉంటారు. ఈ ఎంతవరకు సబబు అంటారు?
అది 100% తప్పు. అది అదొక భ్రమ.
ఎందుకంటే వాళ్ళకి జీవ చాపల్యం కోసము అక్కడికి వచ్చే వాళ్ళంతా భక్తులు కాదు. ఎవరిని ఒక్కరికి అట్లా ప్రేరేపిస్తే వాడు అది కోస్తే మిగతా వాళ్ళందరూ ఎంజాయ్ చేయొచ్చు అని ఒక భ్రమలో ఉంటారు. వాళ్ళ కోరిక తీర్చుకోవడం కోసము ఎవరినో ఒకరిని ప్రేరేపిస్తారు. అది చాలామంది నేను చూసా. అది భ్రమనే, ఇంకేం లేదు. ఆ ప్రతిఫలం వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో ఒక సంఘటన, ఒకరోజు ఇప్పుడు మా ఊరు మాది చౌటుప్పల్ దగ్గర మల్కాపురం.
ఓకే.
ఒక పెద్ద టెంపుల్ ఉంటుంది, మైసమ్మ టెంపుల్ అని. ఆ టెంపుల్లో సండే వచ్చిందంటే బ్లడ్ అనేది వాటర్ లాగా పోతుంటుంది. అంత పెద్ద హింస జరుగుతుంటుంది ప్రతి సండే, రోజు కూడా జరుగుతుంటుంది. సండే అయితే ఇంకెక్కువ ఉంటుంది. అలాంటి టెంపుల్కు పని మీద నేను వెళ్ళా ఒక రోజు. మేకని ఏం చేశారంటే గుడి చుట్టూ తిప్పారు, దానికి మెడల దండేశారు, వేప కొమ్మలతోటి దాని ముఖం మీద నీళ్లు కొట్టేసి ఇట్లా ఇట్లా అంటున్నారు. అది పాపం బిత్తర ముఖంతో చూస్తుంది. ఆ రోజు నన్ను కలిచివేసిన సన్నివేశం ఏంటంటే చాలా బాధ అనుభవించాను నేను.
ఓకే.
నాకు ఎక్కడలేని దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖంలో కూడా నేను దీర్ఘ శ్వాస తీసి, ఇది నువ్వు నిజంగా తెలిసి నాకు కోరుకోవట్లేదు, నువ్వు ఇది కాదు. ఆ మేక కూడా ఏం చెప్పానంటే, అట్లా దేవుడికి చెప్పా, మేక కూడా ఏం చెప్పా అంటే, నువ్వు వీళ్ళకు నువ్వు ఆనంద స్థితి నువ్వు పోగొట్టుకోకు. ఇప్పుడు నీకు ఎనర్జీ ఇస్తున్నా నేను, ఎనర్జీ విశ్వం ద్వారా నీకు వస్తుంది. ఇప్పుడు నువ్వు జంప్, ఇక్కడ నుంచి నువ్వు పరిగెత్తి, అసలు ఎవరికి దొరకకు. అది పరిగెత్తింది చూడండి, ఆ నెమ్మడి 1 కిలోమీటర్ పరిగెత్తి వదిలేశారు, అడవులోకి వెళ్ళిపోయింది అది.
ఓ very good.
అంటే మనం ఒక జంతువుకు కూడా మనం శక్తిని ఇవ్వచ్చు, ఒక pyramid మాస్టర్ అని నాకు ఆ రోజు ప్రూఫ్ అయింది.
Oh very good.
నేను చాలామంది చెప్తుంటా, నేను మాంసాహారం అమ్మ కోరుకుంటుంది అంటే చాలా తప్పు. ఏ దేవత అంటేనే మాంసం కోరుకోదు, ఏది కోరుకో, జీవహింస కోరుకోదు. దేవత అనే పదంలోనే ఉంది, దేవత అంటే అందరినీ సమానంగా చూసేటోళ్ళు.
ఓకే.
మరి ఆ రోజు దేవత దగ్గరకు వచ్చినప్పుడు అమ్మ నువ్వు కోరుకోనట్టయితే వదిలేసే అన్నప్పుడు వదిలేసింది కదా. కాబట్టి ఏ దేవత కోరుకోదు, మూర్ఖత్వంతో మనం చేస్తున్నాము, అన్ని భ్రమలు, ఏ కోరికలు తీరే ఏ తీరవు. ఇంకా అమ్మ మనకు ఎలాంటి చెయ్యదు, మీరంతా భ్రమలో ఉన్నారు, జీవహింస తప్పు. నేను ఆ రోజు అందరికీ ఇదే చెప్తుంటా అందరికీ.
అంటే సార్ మనం శాకాహార ర్యాలీలు కండక్ట్ చేస్తూ ఉంటాం. అంటే అందరికీ కూడా మనం చెప్తూ ఉంటాం అన్నమాట, మాంసాహారం వదిలేయాలి, శాకాహారం తినాలి అనేసి. మరి శాకాహార ర్యాలీలు చేయడం ద్వారా మరి ఎటువంటి ఉపయోగం ఉందంటారు?
శాకాహార ర్యాలీలు చేయడం ద్వారా 2 ఉపయోగాలండి. ఒకటేమో ఆ ప్రపంచానికి తెలుస్తుంది, ఆ దారిలో పోయే వాళ్ళకి శాకాహార ప్రాముఖ్యత తెలుస్తుంది, జీవహింస చేస్తే ఎంత తప్పో తెలుస్తుంది. రెండోది ఇది ఇంకా ఆ ప్రాంతం కాక చుట్టుపక్కల ప్రాంతం కూడా మీడియా ద్వారా వెళ్తుంది. మనం ఏ దారిలో అయితే శాకాహార ప్రచారం చేస్తున్నామో అప్పటి వరకు అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి మన మాస్టర్స్ ఇంతమంది శాకాహారులు, ఇంతమంది మాస్టర్స్ యోగులు ఆ దారి గుండా మనం ప్రచారం చేయటం వల్ల అక్కడున్న నెగటివ్ ఎనర్జీ అన్ని ప్రక్షాళన జరిగి పాజిటివ్ ఎనర్జీ కింద మారుతుంది. ఇది నేను ప్రత్యక్షంగా చాలాసార్లు చూసా.
ఎందుకంటే ప్రచారం కంటే ముందు అక్కడ ఆ దారిలో వెళ్తుంటే ఎలాంటి ఫీలింగ్ ఉండేది, ప్రచారం రోజు ఎలా ఉండేది, ప్రచారం తర్వాత అయినా ఎప్పుడన్నా ఆ దారిలో వెళ్తుంటే ఎలా ఉండేది ప్రత్యక్షంగా నేను చూసిన. ప్రచారం తర్వాత వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ఉంది.
ఎస్ సార్, మల్లారెడ్డి గారు, మీరు శాకాహార ర్యాలీల గురించి చెప్తున్నారు. సో శాకాహార ర్యాలీలు చేస్తుంటే కనుక మరి ఎలాగా ఈ మీరు శాకాహార ర్యాలీలు చేస్తున్న దారిలో కూడా ఎటువంటి వైబ్రేషన్స్ అది ఎలా చేంజ్ అవుతాయని సంగతి చెప్తున్నారు సార్, అది చెప్పండి సార్.
ఇప్పుడు ర్యాలీ కంటే ముందు ఒక రకమైన ఫీలింగ్ ఉండేది, అలర్జీగా ఉండేది. ర్యాలీ చేసినప్పుడు ఒక రకమైన ఓపెన్ లాంటి ఫీలింగ్ అనమాట. మేము ఇంతమంది కలిసి చేస్తున్నాము, ఈ ప్రపంచానికి మనం చెప్తున్నాం శాకాహార ప్రాముఖ్యత, శాకాహారం గురించి. ఇదే అసలైన సత్యం. dhyanam అనేది రెండోది. అసలైన సత్యం ఏంటంటే శాకాహారం. అందరు శాకాహారులు కావాలి. ఈ భూమి సత్యయుగానికి రెడీ కావాలి. వీళ్ళందరూ వాళ్ళ యొక్క కర్మని తగ్గించుకోవాలి. వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళంతా మాంసాహారిగా ఉన్న వాళ్ళంతా శాకాహార ప్రాముఖ్యత తెలుసుకొని, ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే చెప్పేటోడు లేక చెడిపోతారంటారు. ఆ చెప్పేటోడు మనమైనందుకు మనకు ఒక ఆనందం. ఆ ఆనందం కోసం అప్పుడు చెప్పేటప్పుడు ఆనందంతో చెప్పేవాళ్ళం. అప్పుడు ఈ ఎనర్జీతో పనిచేసేవాళ్ళం. ఆ దారిలో వెళ్ళేటప్పుడు తర్వాత ధ్యాన శాకాహార ప్రచారం జరిగిన తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా ఆ దారిలో వెళ్ళేటప్పుడు ఒక రిలాక్స్ స్థితి అనుభూతి నేను పొందిన.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే శాకాహార ర్యాలీ చేస్తుంటే మరి మీరైతే శాకాహారి కింద మారిపోయారు, కానీ మీ ఇంట్లో వాళ్ళు మరి మాంసాహారం తినే వాళ్ళు ఇంకెవరన్నా ఉన్నారా? వాళ్ళని ఎదిరించేవారా మిమ్మల్ని?
అది చాలా ఇంపార్టెంట్ సార్. నేను ధ్యానంలో రాకముందుకే శాకాహారిగా మారినా సార్.
ఓహ్! Very good.
ఎట్లా మారినంటే నాకు కొంచెం బాడీలో అంత నొప్పులు, తర్వాత ఆరోగ్యం సరిగ్గా ఉండేది కాదు. ఫైనాన్షియల్ కూడా చాలా నేను ఇబ్బందిలో ఉన్నప్పుడు, అలాంటి టైంలో ఒక గుడికి వెళ్ళాను నేను. గుడికి వెళ్ళినప్పుడు నేను మా మేడం ఇద్దరం గుడికి వెళ్ళాం. గుడికి వెళ్తే ఆ గుడిలో ఆ పూజారికి చాలా మహత్యాలు ఉన్నాయని అందరు నమ్ముతారు అనమాట. అక్కడికి ఏంటంటే నాకు ఈ సమస్య ఉంది, ఏం పరిష్కారం అంటే రకరకాల పూజలు అవి నివారణ చెప్తుంటారు. నాకేం చెప్పారంటే ఆయన, ఒక 15 రోజులు మాంసం మానేయండి, మీకు ఆ తర్వాత తినాలనిపిస్తే తినండి అన్నారు. ఇంటికి 15 రోజులే కదా అని ఉన్నాం. 15 రోజులు లోపట్నే ఈ లోపలే నాకు dhyanam దొరికింది. ఆ 15 రోజులలోనే సారు దర్శనమైంది. ఆ 15 రోజులలోనే సార్ కళ్ళలో కళ్ళు పెట్టి చూడడం జరిగింది. రైట్, ఇక నేను మాంసం తినాలన్న ఆలోచన రాలేదు, నాకు ఎవరు చెప్పలే, కానీ ఆలోచన పోయింది. ఆ పూజారి చెప్పడము, సార్ని కలవడము. కానీ మన సొసైటీలో కూడా మెడిటేషన్ చేస్తే శాకాహారం గురించి అప్పుడు ర్యాలీలు లేవు. నేను వచ్చిన కొత్తలో అసలు ర్యాలీ, శాకాహార ర్యాలీలే లేవు.
శాకాహారిగా ఉండాలని కూడా ఎవరు చెప్పలే.
హ్మ్.
ఒక 6 నెలల తర్వాత ఒకసారి అప్పుడు విశ్వామిత్ర pyramid ఆశ్రమం అని మాకు వనస్థలిపురంలో ఉండేది.
హ్మ్.
అప్పుడు సార్ క్లాస్ తీసుకుంటే ఒక 200 మంది కంటే ఎక్కువ ఉండేది కాదు అప్పట్లో కూడా.
హ్మ్.
అప్పుడు సార్ ఏమన్నారంటే, మాంసం తినేవాళ్ళు ఎంతమంది అని చేతులు ఎత్తండి అన్నారు.
హ్మ్.
నేను ఎత్తుతున్నా దించుతున్నా చెయ్యి.
హ్మ్.
ప్రత్యేకంగా నన్ను లేపాడు.
హ్మ్.
అరే ఏందిరా నువ్వు తినటోడివా తిననోడివా అని అడిగాడు.
ఆ! హ్మ్.
సార్ నేను మెడిటేషన్లోకి వచ్చే ముందు ఒక 15 రోజుల ముందు నేను మానేసిన సార్.
హ్మ్.
ఇప్పుడైతే నేను కంటిన్యూగా శాకాహారిగానే ఉన్నా, అంతకుముందు తినటోని సార్.
హ్మ్.
మరి నేను ఇప్పుడు తినటోన్నా తిననోన్నా నాకు తెలియదు సార్ అన్న.
ఆ! <chuckles>
నువ్వు వెరీ గుడ్, నువ్వు తిననోడివి, శాకాహారి, కూర్చో అన్నాడు.
హ్మ్. ఓకే.
అంటే నాకు dhyanam చేయటం వల్ల నాకు తెలియకుండానే నేను శాకాహారిగా మారిన.
అంటే మీ తమ్ముడు ఈ చికెన్ షాప్ అది ఉండేది కదా! ఆ ఒక సందర్భం చెప్పండి సార్.
నేను దీంట్లో మా ఇంకో తమ్ముడు గురించి చెప్తా.
ఓకే.
సొంత తమ్ముడు గురించి చెప్తా.
హ్మ్.
ఈయన కజిన్ ఆయన.
హుహు.
సొంత తమ్ముడు నాతో గొడవ పడేది.
హ్మ్.
అంటే నువ్వు మాంసాహారం మానేసినావు, తేవట్లేదు, వండట్లేదు, నువ్వు తినకుంటే ఏదైనా చిన్న పండగ వచ్చినా మాకు పెట్టొచ్చు కదా, నువ్వు పెద్దోడివి అది అని.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఏం లేవు, నీ ఇష్టం ఉంటే నీ ఇంట్లో తిను, నా ఇంట్లో మాత్రం ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
2-3 సార్లు గొడవపడ్డ రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఏ రోజైనా నేను మాంసం తినిపిస్తానని ఆయన
వాగ్దానం చేసావు.
వాగ్దానం కాదు, అది ఏమంటారు, పంతం, శపథం చేసిండు.
శపథం చేసావు. <laughs>
అలాంటి వాళ్ళని ఈరోజు శాకాహారులుగా మార్చిన.
హ్మ్. ఓహ్! Very good. హ్మ్.
వాళ్ళు కూడా శాకాహారులు. తర్వాత మా బావ అంటే మా మిసెస్ వాళ్ళ అన్నయ్య, ఆయన కూడా నన్ను శాకాహారిగా ఉంటే ఆయనకి ఇష్టం ఉండకపోయేది.
హ్మ్. హ్మ్.
ఓ రోజు వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిస్తే కర్రీ కూడా లేదు, వెజ్, అన్నీ నాన్ వెజ్ ఐటెంలు చేసి పెట్టారనమాట.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని భోజనానికి పిలిచారు.
హ్మ్.
తినాల్సిందే, మీ ఇంటికి మేము రావాలంటే తినాల్సిందే అన్నారు.
హ్మ్.
మీరు మమ్మల్ని భోజనానికి పిలిచారు కాబట్టి మీ ఇంట్లో మేము ఖచ్చితంగా తింటాం, కానీ ఇవి కాదు, ఏది ఉంటే అది వెజ్ పెట్ట.
హ్మ్. హ్మ్.
అవి లేవు, ఏమి వండలేను, మేము మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా అది తీసుకురాను, అది కూడా అయిపోయింది అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు కర్రీలో కారం వేస్తారు కదా, అది ఒక్కటి తీసుకురంటే దాంతో తింటాం, కానీ మేమైతే మీ ఇంట్లో భోజనం చేసిపోతాం, మీరు పెట్టినే తినం.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో అతిథిగా మమ్మల్ని పిలిచారు, గౌరవిస్తున్నారు, మేము తింటాం, కానీ ఇవి కాదు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ రోజు వాళ్ళ ముఖం చూడాలి, వాడిపోయింది.
హ్మ్.
అప్పటికప్పుడు పప్పు వండి మాకు పెట్టారు.
హ్మ్.
అంటే శాకాహారం అంత ప్రచారం ఉంటుంది, అంత శక్తి ఉంటుంది మనలో.
హ్మ్.
తర్వాత మా మదర్ చనిపోయారు.
హ్మ్.
మా మదర్ చనిపోతే పెద్ద కర్మ చేయాలి కదా.
హ్మ్.
మరి తెలంగాణలో పెద్ద కర్మ అంటే అన్నీ తెలుసు కదా మీకు.
అవును.
నేను అన్ని పెళ్ళిలో మన గుళ్ళో ఎట్లా పెడతాం విందు భోజనాలు, గుళ్ళో ప్రసాదాలు ఎట్లా పెడతాం, పులిహోర, వెజ్ బిర్యానీ, పప్పు, కర్రీ, స్వీటు, ఐస్ క్రీము ఇవన్నీ పెట్టాను.
హ్మ్. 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 హ్మ్.
మా మేనమామలు, మా మదర్ తమ్ముళ్ళు, మా దాయాదులు, దగ్గర బంధువులు పెద్ద గొడవేసారు నాతోటి.
హ్మ్. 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 హ్మ్.
అసలు పిచ్చోడువా నువ్వేమన్నా?
హ్మ్.
ఇక్కడ చనిపోతే 2, 4 వేటలు 5 మేకలు కొయ్యాలి.
హ్మ్.
నువ్వు స్వీట్స్ పెట్టినవేంది పిచ్చోడు, నీకు పిచ్చెక్కింది అన్నారు. అవును నాకు పిచ్చెక్కింది, ఇదే తినండి అన్న.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
గొడవ కూడా పడ్డారు, చేయి కూడా లేపారు.
హ్మ్.
బాబు మీకు మంచితనంతో చెప్తున్నా, నా ఇంటికి మీరు భోజనాన్ని పిలిచా, మీరు నా అతిథులు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని నేను గౌరవిస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పెట్టిన భోజనం ఇది తినండి.
హ్మ్.
ఇది నేను పెట్టిన భోజనం మీకు ఇష్టం లేకపోతే దయచేయచ్చు, కానీ నన్ను ఫోర్స్ చేసే అధికారం మీకు లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నన్ను ఏమన్నారు తెలిసే వాళ్ళు, వీడికి పిచ్చెక్కింది, పిచ్చి పట్టింది, ఏదో పిచ్చోడని వెళ్ళిపోయారు అందరు.
హ్మ్. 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 హ్మ్.
అదే సార్, నేను మా మదర్ చనిపోతే కూడా వెజ్జే, ఏ పెళ్ళి చేసినా కూడా వెజ్జే.
ఓకే. హ్మ్.
తర్వాత మా అన్నయ్యలు మారారు. మా అన్నయ్య, మా వదిన, మా కోడలు, కొడుకు, పిల్లలందరూ మారారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పెళ్ళిలో కూడా మా కొడుకు పెళ్లి చేసేటప్పుడు సంబంధానికి పోయిన తర్వాత అమ్మాయి నచ్చిందంటే నచ్చింది అన్నాడు, అబ్బాయి నచ్చిందంటే నచ్చింది అన్నారు. మాదొక కండిషన్ ఉంది, మీ ఇంటి అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవాలంటే అన్న.
హ్మ్. హ్మ్.
ఏంది అని వాళ్ళు ఏదో డబ్బులు ఆశిస్తున్నారు అని అనుకున్నారు.
హ్మ్.
పెళ్ళిలో మీ ఇంటికి వస్తే మాకు మాంసాహారం పెట్టొద్దు, మా ఇంటికి వస్తే అడగొద్దు, ఈ కండిషన్ ఉంటే ఇక్కడ మిగతా విషయాలు మాట్లాడదాం, పెళ్లి గురించి మాట్లాడదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అసలు ఊహించలేదు సార్, ఇదే ఇలాంటి క్వశ్చన్ ఎక్కడ వినలేదని.
హ్మ్. హ్మ్.
సరే మీరు అప్పుడు చెప్పాం, మేము మా ఇంట్లో మొత్తము మేము శాకాహారులము, dhyanam చేస్తాము, మేము శాకాహారులుగా మారామని.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పిన తర్వాత వాళ్ళు ఒకటే అన్నారు, మా అమ్మాయి మీ అబ్బాయి నచ్చింది, మా అమ్మాయికి ఇష్టమైతే మాకు ఓకే అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయిని అడిగారు, మరి వాళ్ళ ఇంట్లో నాకు ఓకే అన్నది.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళు ఎంత సంతోషం అంటే నాకు. వాళ్ళు ఇంకొక మాట ఏమన్నా అంటే, మా ఊర్లో జనరల్గా అమ్మాయి ఇంట్లో ఊర్లో పెళ్లి చేస్తారు,
హ్మ్.
మేము మా ఊర్లో పెళ్లి చేస్తే మా ఊరిలో నన్ను కొడతారు
హ్మ్.
నాన్ వెజ్ పెట్టకపోతే, మీ ఊర్లో చేసుకోండి అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. <laughs> ఆ!
మా ఊర్లో చేసాం.
ఓకే.
మా ఊర్లో పెళ్ళి అయిన తర్వాత మా వాళ్ళు ఉంటారు కదా, సాయంత్రం నన్ను అంత పెళ్ళి అయిపోయినాక అన్నీ అయిపోయినాక ఇక తీసుకెళ్ళారు నన్ను ప్లేస్కి తీసుకెళ్ళారు కొట్టడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంది నువ్వు చేసే పని ఏంది ఏదని వాళ్ళు అరుస్తుంటే నేనే నవ్వుతున్నా.
హ్మ్. హ్మ్.
అది కూడా నా జీవితంలో మర్చిపోని సంఘటన.
ఓకే.
ఈరోజు వాళ్ళంతా ఓహో శాకాహారానికి ఇంత శక్తి ఉందా అంటే వాళ్ళకు కూడా తెలిసి వచ్చేటట్టు నేను చేశాను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈరోజు అంతా గౌరవిస్తారు నన్ను. నన్ను చూడంగానే నన్ను ఎవరైతే చేయలేపెట్టారో, కొట్టడానికి ప్రయత్నం చేశారో, ఎంత ఇబ్బంది పెట్టారో వీళ్ళంతా నన్ను నా సిస్టమ్ కరెక్టు, మీ గురువు కరెక్టు, మీరు కరెక్టు అని ఈరోజు ఎంత గౌరవిస్తారంటే, ఒక నేను శాకాహారిగా మారినందుకు నాకు చాలా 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 ఎక్కడెళ్ళినా, మా ఊర్లో అయినా, పక్కూరికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, అసలు ఏ ప్రోగ్రాంకి పోయినా మమ్మల్ని వాళ్ళు భోజనానికి పిలుస్తున్నారంటే కనీసం ఫ్రూట్స్ అన్నా అరేంజ్మెంట్ చేసి అంటే అద్భుతంగా గౌరవిస్తారండి ఒక శాకాహారిగా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఓకే.
ఒక వివివిఐపిని ఎట్లా గౌరవిస్తారో, ఒక శాకాహారిగా మారితే అంత గౌరవం దక్కుతుందని, శాకాహారంలో అంత శక్తి ఉందని నాకు అర్థమైంది.
అంటే మన patriji గారు మరి అంటూ ఉంటారు కదా, అంటే ఈవెన్ మన కోడిగుడ్డు కూడా మరి తినకూడదు అనేసి. మరి కోడిగుడ్డు ఇది మరి శాకాహారంలోకి వస్తుందా లేదా సరే మాంసాహారంలోకి వస్తుందా?
కోడిగుడ్డు నుంచే కోడి వస్తుంది, కోడి నుంచి కోడిగుడ్డు వస్తుంది. దాన్ని వేరు వేరు ఎట్లా చూడగలుగుతాం సార్? అది హింసనే, ఇది హింసనే. పిండం ఇప్పుడు ఒక రూపం చెందే ముందుకు పిండాన్ని చంపడం కూడా అది కూడా పాపమే కదా, పాపమే.
అవును. ఎస్.
అది కూడా నాన్ వెజే.
సార్, ఒక గొప్ప వ్యక్తి చెప్పారు, ఈ భూమిపైన ఎంతవరకు అయితే కబేలా ఖానాలు ఉంటాయో, అంటే స్లాటర్ హౌసెస్ ఉంటాయో, అంతవరకు ఈ భూమిపైన యుద్ధాలు జరుగుతూ ఉంటాయనేసి. ఈ ఎంతవరకు కరెక్ట్ అంటారు
సార్? మాంసాహారిగా ఇది మీరు అన్నది 100% కరెక్ట్ సార్. అవి ఉన్నప్పుడు ఎందుకంటే అలాంటి తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు, మనలాంటి వాళ్ళు ఉంటారు. ఈ రెండు ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. ఈవెన్ ఈ రోజు కూడా నా మీద గొడవ పడే వాళ్ళు మా బంధువులు చాలామంది నేను చూశాను, పడుతూనే ఉన్నారు. వాళ్ళకి చిరునవ్వుతో నవ్వుకుంటూ పోవడము అవి జరుగుతూనే ఉంటాయి. అది కూడా ఒకరోజు అలాంటి కబేళాలు పోయే రోజు వస్తుంది, శాకాహార జగత్తు రాబోతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మా కుటుంబంలో నన్ను బెదిరించిన వాళ్ళంతా ఈరోజు శాకాహారులుగా మారారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఫస్ట్ ధ్యానయజ్ఞము నేను వచ్చింది తిరువెన్నమలై.
ఓకే.
అంతకుముందు ఇక్కడ జరిగింది, షిరిడీలో జరిగింది. కానీ ఆ ప్రోగ్రామ్ నేను వెళ్ళే స్తోమత లేదు, టికెట్ తీసుకొని పోయేంత కూడా లేదు. ఆ రోజు ఎంతమంది వచ్చేదండి మన ప్రోగ్రామ్ జరిగితే? ఓ 200-300 మంది వచ్చేది. ఈరోజు ఎంతమంది వస్తున్నారు? ఒక రోజుకు 1,00,000 మంది కూడా వస్తున్నారు. అది ఒకే ప్లేస్లో కాదు, కర్తాల్లో డిసెంబర్లో జరుగుతుంది, మళ్ళీ ఫిబ్రవరిలో ప్రకృతి వ్యాలీలో జరుగుతుంది, మళ్ళీ మా ఏప్రిల్లో రాజమండ్రిలో జరుగుతుంది, పేరవరంలో జరుగుతుంది, తర్వాత వెల్లూరులో జరుగుతుంది. ఇన్ని ప్లేస్లో జరుగుతుంది. నెలకు ఒక ప్రోగ్రామ్ లాగా జరుగుతూనే ఉంది, శాకాహార ప్రోగ్రామ్ జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ జనాన్ని చూస్తుంటే పెరుగుతున్నట్టుగా శాకాహార జగత్తు అవుతున్నట్టే కదా. మరి ఒకరోజు అందరు మారే రోజు కూడా వస్తుంది. ఎందుకంటే నేను చూస్తున్నా ప్రత్యక్షంగా, ఎవరో చెప్పింది కాదు, మన ప్రత్యక్షంగా చూస్తున్నాం. డే ఫస్ట్ నుంచి ఎట్టెట్లా శాకాహారం పెరుగుతుందో, శాకాహారులు ఎట్లా పెరుగుతున్నారో, మరి ఒకరోజు అందరు మారుతారు. అది జరిగే రోజు వస్తుంది, జరుగుతుంది.
ఎస్ సార్. అంటే ఇంకొక గొప్ప వ్యక్తి ఏం చెప్పారంటే కనుక, నా కడుపు శ్మశానం కాదు, చచ్చిపోయినవన్నీ తీసుకొచ్చి నా కడుపులో పడేయడానికి అనేసి అన్నారు సార్.
అవును.
అంటే ఈ చచ్చిపోయినవన్నీ ఇక్కడ మనం శ్మశానంలో పూడ్చిపెట్టడం కానీ కాల్చడం కానీ చేస్తాం. కానీ మనం ఒక నిండు జీవిని చంపేసి దాన్ని ఉప్పు కారం జల్లుకుని మరీ ఈ జనాలు వాళ్ళ కడుపులో వేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబు అంటారు సార్?
సరే, వాళ్ళకి నాకు తెలిసి అది తప్పు. కానీ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ భూమి మీద స్పిరిచువల్ సొసైటీలని ఎవరైతే అనుకుంటున్నారో, ఏ సొసైటీ అయినా కానీ, మన సొసైటీతో సహా, సత్యం తెలుసు అందరికీ, కానీ ప్రచారం చేసే ధైర్యం లేదు వాళ్ళకి.
ఎస్.
తప్పు తినే వాళ్ళది కాదు, సత్యం తెలిసి చెప్పని వాళ్ళది. దాంట్లో సత్యం చెప్పే మొదటి వరుసలో మనం ఉన్నాం, pyramid సొసైటీ మనం ఉన్నాం.
Yes sir.
కాబట్టి మనలో చూసి ఫస్ట్ తినేవాళ్ళని కాదు విమర్శించేది, తినేవాళ్ళని కాదు అనేది, సత్యం తెలుసుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారాలి ఫస్ట్. మీరు సత్యం చెప్పండి బాబు అని. వాళ్ళు అందరూ కూడా మన దారిలోకి ఒక రోజు వస్తున్నారు, వాళ్ళందరూ సత్యం చెప్తారు. గొంతు అనేది ఒక గొంతుతో చెప్పినప్పుడు ఒకలాగా ఉంటుంది, 100 గొంతులు చెప్పినప్పుడు ఒకలాగా ఉంటుంది. మనది ఇప్పుడు మొదటి గొంతు మనది కాబట్టి మిగతా అన్ని గొంతులు మనకు జత అవుతాయి, అన్ని సొసైటీలు చెప్పే ధైర్యం వస్తుంది. వాళ్ళకి ధైర్యం లేక చెప్పట్లేదు, మనకు ధైర్యం ఉన్న సొసైటీ, మన గురువు గారు ధైర్యం ఉన్న గురువు కాబట్టి అది తినేవాళ్ళనికంటే సత్యం తెలిసి చెప్పకపోవడం అది రాంగ్ అని నేను అంటున్నా. అది మనం చెప్పాలా, చెప్తున్నాం.
ఎస్ సార్, మీరు చాలా అద్భుతంగా చెప్పారు సార్. మరి ఎంతోమంది సొసైటీ, స్పిరిచువల్ సొసైటీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా మరి మాంసాహారం మంచిది కాదని నెమ్మదిగా చెప్తున్నారు. కానీ మీరు అన్నట్టుగా వాళ్ళు కూడా కొంచెం గట్టిగా ఆ గరళం ఉప్పి ఇది మాంసాహారం మంచిది కాదు, శాకాహారమే మానవాహారం అని చెప్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఆ శాకాహారం పైన అదొక దృఢ నిశ్చయంలాగా ఏర్పడుతుంది అనమాట అందరికీ. మరి ప్రతి ఒక్క స్పిరిచువల్ ఆర్గనైజేషన్ కూడా మరి శాకాహారం పైన మరి గట్టిగా గరళం ఒప్పాలని నా ఒక భావం సార్.
వస్తున్నారు సార్, ఇప్పుడు మనల్ని చూసి కొన్ని సొసైటీలు వచ్చినాయి, ఇంకా అందరు వస్తారు ఇక మన దారిలోకి, అందరు వస్తారు, అందరూ చెప్తారు, గరళం చెప్తారు, అందరూ చెప్తారు. తినే వాళ్ళకు కొంతమందికి తెలియదు ఇది పాపం అని, కొంతమందికి ఏం తెలిసి తింటున్నారు. నాకు తెలిసి 90 అబవ్ పర్సెంట్ తెలియక తింటున్నారు. జీవహింస తప్పు అన్న సంగతి వాళ్ళకి తెలియదు, అది ఒక ఆహారం అన్నట్టుగా తింటున్నారు. ఇది తప్పు బాబా అని మనం మొదటిసారిగా చెప్తున్నాం. మన దారిలో మిగతా సొసైటీ తెలిసిన వాళ్ళు, స్పిరిచువల్గా ఉన్న వాళ్ళు అందరూ చెప్తారు, వీళ్ళంతా మారుతారు. మారే రోజు ఎన్నో రోజులు పట్టదు, ఎందుకంటే తెలియక తప్పు చేస్తున్నారు వాళ్ళు. నాకు తెలిసి ఇది తప్పు అని చెప్పేవాడు కావాలి ఫస్ట్.
ఎస్.
ఆ చెప్పే వాళ్ళలో మనం ఉన్నాం, మనల్ని చూసి మిగతా సొసైటీలు నేర్చుకుంటున్నారు, వస్తున్నారు దారిలోకి, వాళ్ళు కూడా చెప్తారు. అందరం కలిసి చెప్పినప్పుడు ఇప్పుడు మనమే ఎంతో మందిని మార్చినాం, వాళ్ళు మిగతా వాళ్ళు కూడా మనకు జత అవుతున్నారు, అవుతారు. మిగతా వాళ్ళందరూ కూడా తినే జనాలు అందరూ కూడా ఒక రోజు తెలుస్తుంది ఇది తప్పు అన్న సంగతి, ఆ రోజు అందరూ మారుతారు.
ఈ మాంసాహారం అంటే I mean ఎప్పుడైతే ఈ పశువుల్ని బలిస్తూ ఉంటామో ఆ ప్రదేశాల్లో ఆ నెగిటివ్ ఎనర్జీస్ మూలంగా ఈ వర్షం సరిగ్గా రావట్లేదు, ఎండలు ఎక్కువ కాస్తున్నాయి, పంటలు సరిగ్గా పండట్లేదు. సో ప్రకృతి కూడా ఈ రకంగా స్పందిస్తుందంటారా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. నేను ఇప్పుడు చెప్పాను కదా, మా ఊర్లో పెద్ద గుడి ఉంటుంది, రోజు రక్తపాతం జరుగుతుందని. అక్కడ ఫస్ట్ వ్యక్తి నేనే, రక్తపాతం చేయకూడదని చెప్పిన వ్యక్తిని మా ఊర్లో నేనే. ఆ గుడి దగ్గర కూడా డైరెక్ట్ చెప్పాను. అంటే ఫస్ట్ చెప్పేవాళ్ళు రావాలి. తర్వాత మీరు అన్నట్టుగా వర్షాలు సరిగ్గా పడకపోవడము, కరువు రావడము, గొడవలు రావడం ఇవన్నీ చూస్తున్నాను నేను.
అది ఆ ప్రభావం ఉంటది. ఎందుకంటే ఆ జీవుల ఆత్మ వాళ్ళు సహజంగా చనిపోయినప్పుడేమో బాడీ వేకెట్ చేస్తేనేమో అవి ఎక్కడికెళ్ళాలో అక్కడికెళ్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ టైం కాకముందుగా మనం తీసినప్పుడు అక్కడ ఘోషిస్తాయి కదా అవి.
హ్మ్.
మరి ఆ ఘోషణ ప్రకృతికి ఇబ్బందే కదా!
యెస్.
ఇప్పుడు రావాల్సిన వర్షాలు, కరువు కాటకాలు ఎందుకొస్తాయంటే ఇప్పుడు మీరు మా ఇంటికి మిమ్మల్ని భోజనానికి పిలిచిన సార్.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా మీకు భోజనం పెడితే మీరు హ్యాపీగా తింటారు. మేము గొడవ పడుకుంటే మీకు భోజనం పెడితే మీరు తింటారా?
హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రకృతి కూడా ప్రకృతి విరుద్ధమైన పనులు చేసుకుంటూ మరి వర్షాలు రావాలంటే ఎందుకొస్తాయి వర్షాలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి అనుకూలంగా ఉన్నప్పుడే మనకు అన్ని అనుకూలంగా ఉంటాయి. ఆ విరుద్ధంగా పోకూడదు మనం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రకృతి మీరన్నట్టుగా చూపిస్తది.
సరే, అంటే మనకి ఈరోజు మామూలుగా కామన్‌గా మనం ఎక్కడైనా బయటికెళ్తే కనుక ఒకడెవడో స్కూటర్ మీద 4, 5 మేకను పట్టుకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఆ కోళ్ళు పట్టుకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. రెక్కలు పట్టుకొని. సో, ఇలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అంటే యాస్ ఏ ఒక నార్మల్ సిటిజన్ కింద మన ఏమైనా లీగల్‌గా మనకి ఏదైనా మనం వాళ్ళ అగెయిన్స్ట్‌గా చర్యలేమైనా తీసుకోవచ్చా సార్? ఒక లీగల్ ఆస్పెక్ట్స్‌లో అంటే మన గవర్నమెంట్ చెప్పి బలానా వాళ్ళు ఇలా తీసుకెళ్తున్నారు. అది దాన్ని రక్షించడానికి ఏమైనా అవకాశం ఉందంటారా లీగల్ ఆస్పెక్ట్‌లో?
ఒకసారి సార్ నేను, రాయ జగపతిరాజు గారు ఒక టీమ్ తోటి మేము దాంట్లో గణేష్ గారు అందరం కలిసి ఒకసారి వస్తున్నాము ఒక జర్నీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక చికెన్ సెంటర్‌లో ఇట్లాగే తీసుకెళ్తుంటే వాడిని ఆపి నీ మీద కేసు పెడతాం అని సార్ కొద్దిగా కొన్ని యాక్టులు చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ యాక్ట్ ప్రకారంగా నిన్ను లోపడేయొచ్చు, ఇన్ని రోజుల దాకా నువ్వు బయటకు రావచ్చు, ఇలాంటి పనులు చేయొద్దని వాడికి ఒక అరగంట పక్కన కూర్చోబెట్టి వాడికి చెప్పాము సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఆ రోజు వాడికి నేను చేసే తప్పు అన్న సంగతి నాకు తెలియదు సార్ అని వాడు రిక్వెస్ట్ చేసి ఇక మీదట చేయండి సార్ అని వెళ్ళిపోయాడు.
హ్మ్.
మనకు చేసే రైట్స్ ఉన్నాయి, ఇలాగా క్వశ్చన్ చేస్తే ఎవరు మనం భయపడాల్సిన అవసరం లేదు, మనల్ని చూసి వాళ్ళు భయపడతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ధైర్యం రావాలి మనకి.
ఓకే. హ్మ్.
అది మనం ప్రచారం, శాకాహార ప్రచారం చేస్తున్నాం కాబట్టి నేనైతే ఏం చేస్తా అంటే చివరి వరుసలో ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరి వరుసలో ఎక్కడైతే చికెన్ సెంటర్, మటన్ సెంటర్ అక్కడ కావాలని అది జీవహింస మహాపాపాన్ని ఆ ఫ్లెక్సీ పట్టుకొని నిలబడి అతను వంకనే కొద్దిసేపు చూస్తా.
హ్మ్. హుహు.
వాడు నన్ను చూడలేక తల దించుకుంటాడు.
హ్మ్.
మనకు రైట్స్ ఉన్నాయి, మనం చెప్పాలి కూడా.
హ్మ్.
అది చెప్పేవాళ్ళు లేకనే సార్ వాళ్ళు తప్పులు చేస్తున్నారు, చెప్పేవాళ్ళు కావాలి.
హ్మ్.
అది మనం చేస్తున్నాం ర్యాలీల ద్వారా.
అంటే మనం శాకాహార ర్యాలీలు ఎలాగైతే చేస్తున్నామో, ప్రతి చికెన్ సెంటరు ఈ ఈ కోడిని, మేకని ఎలా అయితే కనుక ఫార్మ్స్ మెయింటైన్ చేస్తున్నారో, ప్రత్యేకంగా అలాంటి ఫార్మ్స్ లిస్ట్ ఔట్ చేసి, మనం అక్కడికెళ్ళి శాకాహారం గురించి చెప్తే మంచిదంటారా?
సార్. అలాంటి ప్రయత్నాలు కూడా నేను చేశాను సార్.
ఓహ్! Very good.
నేను సింగిల్గా అంటే ఎవరి దగ్గర కాదు, నా ఫ్రెండ్స్, బంధువులు, ఈ కోళ్ళఫారాలు నడిపే వాళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఒకరిద్దరేమో ఇది కరెక్ట్ అని అన్న వాళ్ళు ఉన్నారు, కానీ చేసేది చేస్తున్నారు.
హ్మ్.
కొంతమంది నా మీద గొడవకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి ఇంకా మూర్ఖత్వం పోలేదు సార్. ఇంకా కర్మ ఇంకా వాళ్ళది. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. అట్లనే మనం వదులుకోవద్దు, చేస్తూనే ఉండాలి. జరుగు ఓ రోజు వస్తుంది. మన మాట వాళ్ళని మన దారిలోకి వచ్చి ఓ రోజు వస్తుంది.
సో శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో ఫైనల్గా మా PMC ప్రేక్షకులకి ఇచ్చే మీ సందేశం ఏంటి?
మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటే, మీ పనులు సక్రమంగా జరగాలంటే మీరు శాకాహారిగా మారాల్సిందే. మీ కుటుంబంలో అందరూ హాయిగా, మీ కుటుంబ సభ్యులు అందరూ హాయిగా ఉండాలంటే శాకాహారిగా మారాల్సిందే. మీరు హాయిగా ఉండాలన్నా శాకాహారిగా మారాల్సిందే. ఎప్పుడైతే మీరు శాకాహారిగా మారుతారో హాస్పిటల్కి పోరు. శాకాహారిగా మారండి. లేదు నాకేమైనా వాడు ఏమన్నా నా బాడీని వాడు ఏం కోసినా పర్వాలేదు అనుకుంటే తినండి, మీ ఇష్టం అది.
ఎస్.
ఇదైతే ఖచ్చితం. బాడీ అయితే హాస్పిటల్కి పోయిరంటే కోసుడైతే తప్పదు. శాకాహారిగా మారితే అన్ని ప్రయోజనాలు ఉన్నాయి మనకి. బాడీ సహకరిస్తుంది, మన మనసు సహకరిస్తుంది, గౌరవం పెరుగుతుంది.
ఎస్.
శాకాహారిగా మారండి, ఉత్తమంగా జీవించండి.
ఎస్. ఎంతో అద్భుతంగా మీరు శాకాహారం పైన చెప్పడం జరిగింది. శాకాహార ర్యాలీ ఒక విశిష్టత గురించి చెప్పారు. మరి శాకాహారిగా ఎందుకు ఉండాలి అన్నది దాని మీద చాలా అద్భుతంగా చెప్పారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir. గురుగారి ద్వారా దొరికిన జ్ఞానం 10 మందికి పంచుదాం మనం.
సో ఇదండి ఇవాల్టి ఎపిసోడ్ శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.